హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు మా ఐదో బాబాయ్ గురించి. మా బాబాయిలకి మా అత్తయ్యలకి కబుర్లు ఎలా ఉంటాయంటేనండి, ఎప్పుడు ఎవరిని చూసినా వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళకి పేర్లు పెడుతూ ఉంటారు. అలాగా కొంచెం అలవాటు ఉంది. ఇక ఈ ఐదో బాబాయ్ అయితే అబ్బో కామెడీ బాగా చేసేవాడండి. కొంచెం పెద్ద అయిన తర్వాత డిట్టో మా నాన్నగారు లాగా ఉండేవాడు మా ఐదో బాబాయ్. తను వచ్చేసి ఏంటంటే మాకు వరుసకి మామయ్య అవుతారు, ఒక ఆయన ఉండేవాళ్ళు, కొంచెం రిలేషన్ దూరం అన్నమాట. అలా పేర్లు పెట్టిన వాళ్ళల్లో పేరు చెప్పనులేండి, తెలిస్తే ఫీల్ అవుతారు. కానీ ఆ పేరు పెట్టే ముందు ఒక స్టోరీ చెప్పాడండి మా బాబాయ్. అస్సలు అది ఉంటుందండి, మీకు చెప్పేస్తాను ఇప్పుడు. ఎలాగంటే, ఒకసారట నారదుడు త్రిలోక సంచారి కదండి, నారదుడు అలా వెళ్తున్నట్ట. వెళ్తూ వెళ్తూ సడన్గా ఆగిపోయాట. ఆగిపోయి భూలోకం వైపు అలా చూస్తూ ఉన్నట్ట ఆకాశంలో వెళ్తూ వెళ్తూ. ఎంతసేపటికి కదలట్లేదుట. ఈ లోపల ఇంద్రుడు వెళ్తున్నట్ట. ఇంద్రుడు వెళ్తూ నారదుడిని చేసి, ఇదేంటి నారదుడు ఇలా ఆగి ఎవరిని చూస్తున్నాడు అని చెప్పేసి ఆగి, ఏం నారద ఎవరిని చూస్తున్నావు అంటే, ఒకసారి కిందకి చూడండి ఇంద్ర ఇంద్రదేవ అని చెప్పానంటే, ఆయన కూడా కిందకు చూసి ఆయన కూడా అలాగ చూస్తుండిపోయాట. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళగా గంధర్వులు దేవతలు అందరూ వచ్చి చేరారట. చివరికి బ్రహ్మదేవుడు వచ్చాటండి. బ్రహ్మదేవుడు వచ్చి ఏంటి వీళ్ళందరూ ఇలా చూస్తున్నారు అని చెప్పేసి అంటే, స్వామి చూసారా ఎవరిని చూస్తున్నారంటే, అదిగో చూసారా మీరు కింద ఆ మనిషిని చూడండి ఎలా ఉన్నాడో అని చెప్పానంటే, బ్రహ్మదేవుడు కూడా అలా చూస్తుండిపోయాటండి ఆశ్చర్యపడి. నేనేనా వీడిని సృష్టి చేసింది అని చెప్పేసి అనుకుంటున్నట్టని. అంటే నేను ఇంత సింపుల్గా చెప్పేస్తున్నాను, మా బాబాయ్ వర్ణించి వర్ణించి దాన్ని వేరే రకంగా చెప్తూ ఉంటే భలే ఉంటుందండి. ఇంత చేస్తే ఏంటంటే, ఎవరయ్యా అంటే ఆ పేరు పెట్టిన మా మామయ్య. వీళ్ళందరూ అంత వింతగా ప్రవర్తిస్తున్నాడు రా బాబు అని చెప్పేసి ఆయన వైపు అలా చూస్తూ ఉండిపోయారట. అంత వెరైటీ పర్సనాలిటీట ఆయన. సో ఆ రకంగా మా బాబాయ్ పేరు పెడుతూ ఉండేవాడండి. అంటే ఊరికే ఏం పెట్టరండి, వాళ్ళు చేసే పనులను బట్టి వాళ్ళకున్న అలవాట్లను బట్టి అలా మార్చేసేసి పేర్లు పెడుతూ ఉంటాడనమాట. సో అలాంటి వెరైటీ పర్సనాలిటీస్ మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉన్నారా?
అది సంగతి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకింతే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.